ముందుగా అబ్బాయిల వివరాలు చూద్దాం. రెడ్డి క్యాస్ట్ అబ్బాయి, nineteen ninety seven date of birth, five eight height, BTech complete అయింది. హైదరాబాద్లో సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు. యుఎస్లో ఎంఎస్ కూడా కంప్లీట్ చేశాడు. నెలకి లక్ష రూపాయల శాలరీ, ఎనిమిది కోట్లు ప్రాపర్టీ ఉంటుంది. ఈ అబ్బాయికి రెడ్డి క్యాస్ట్లో అమ్మాయి కావాలి. నెక్స్ట్ కమ్మ క్యాస్ట్ అబ్బాయి, nineteen ninety six date of birth, five seven height, M S complete అయింది. యుఎస్ఏలో సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు. వన్ ఫార్టీ వన్ కే ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి యుఎస్ సిటిజన్షిప్ కూడా ఉంది. ఈ అబ్బాయి ఫుల్ టైం జాబ్ అండి. అమెరికా వెళ్ళడానికి ఇంట్రెస్ట్ ఉన్న అమ్మాయి అయినా పర్వాలేదు, లేదా ఆల్రెడీ అమెరికాలో జాబ్ చేస్తున్న అమ్మాయి అయినా పర్వాలేదు. కమ్మ క్యాస్ట్లో వధువు కావాలి. నెక్స్ట్ మున్నూరు కాపు క్యాస్ట్ అబ్బాయి, nineteen ninety five date of birth, five nine height, BTech complete అయింది. సీనియర్ సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు. పదకొండు లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి మున్నూరు కాపు.